శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూటికి నూరు శాతం పరిష్కారం చూపించబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ఎటువంటి సమస్యలకైనా సరే ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. Phone number eight zero seven four five one double three four three. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మనం ఎంత సంపాదించినా ఇంట్లో ఒక్క రూపాయి కూడా నిలబడట్లేదు. అలాగే చిన్న చిన్న విషయాలకే ఇంట్లో గొడవలు, ప్రతిదానికి ఇక ఇబ్బందులు, ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ముఖ్యంగా కుంభరాశి వారి ఇంట్లో ఈ వస్తువులు ఉన్నట్లయితే వెంటనే తీసి బయటపడేటువంటి ప్రయత్నం చేయండి. లేకపోతే మీరు మరింత ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశం ఉండవచ్చు. అయితే అసలు వస్తువులకి ఈ యొక్క ఇబ్బందులకి, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులకి ఏంటి సంబంధం, అలాగే కుంభరాశి వారికి ప్రస్తుతం చేయవలసినటువంటి పరిహారాలు, అలాగే తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా కొన్నిసార్లు మనకు తెలియకుండానే కొన్ని దుష్టశక్తులు లేదా చెడు శక్తులు మన ఇంట్లోకి ప్రవేశించడమే కాదు, మనం చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఇబ్బందులు, ఆటంకాలు కలిగించేటువంటి అవకాశం ఉంది. ఉదాహరణకు కొన్ని ఉదాహరణలకు మీకు చెప్తాను. ఇప్పుడు ఏదైనా వస్తువు లేదా ఏదైనా కార్యానికి మనం బయటికి వెళ్ళినప్పుడు ఆ కార్యం లేదా ఏదైనా పని మధ్యలోనే ఆగిపోవడం, ఇంట్లో మాటి మాటికి చిన్న చిన్న విషయాలకే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, భూ వివాదాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, మనస్పర్ధలు, గొడవలు, ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం లాంటివి మనం చూస్తూ ఉంటాం. అంతేకాదు, చివరి వరకు వచ్చినటువంటి ప్రాజెక్టు కానీ మనకు రావాల్సిన పని కానీ రాకపోవడం, అప్పటి వరకు డబ్బులు ఇస్తా అన్నటువంటి వ్యక్తులు అప్పటికప్పుడు బోర్డు తిప్పేయడం, లేదా మీకు సంబంధించినటువంటి ప్రతి విషయంలో కూడా ఎంత డబ్బు సంపాదించినా అవి రూపాయి కూడా మిగలకపోవడం, ఒకటో తారీఖు లేదా రెండో తారీఖు ఇలా డబ్బులు వచ్చి అలా వెళ్ళిపోవడం, ఇక డబ్బులు అనేవి నిలవకపోవడం వంటివి ఇక ముఖ్య కారణాలుగా చెప్పవచ్చు. ముఖ్యంగా ఇటువంటి సన్నివేశాలు మనం ఎప్పుడు చూస్తామంటే ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తి ఉన్నప్పుడు మాత్రమే చూస్తూ ఉంటాం. అలాగే మనం కష్టపడకపోతే ఒక్క రూపాయి రాదు అనేది మాత్రం గమనించుకోవాలి. ముఖ్యంగా మనం కష్టపడినటువంటి డబ్బు మన ఇంట్లోనే ఉండాలి అంటే మనం మేనేజ్మెంట్తో పాటు మనం ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాల్సి ఉంటుంది. అలాగే దైవభక్తి ఉన్నవారు లేకున్నా సరే కొన్ని వస్తువులను ఇంట్లో ఉంచుకోవడం ద్వారా మీరు తీవ్రమైనటువంటి నష్టాన్ని అలాగే ఆర్థిక భారాన్ని మోయడం తప్పదు అని చెప్పవచ్చు. ఇలాంటి వ్యక్తులు ఇక దేవుడిపై ఇక నమ్మకం లేని వారు కూడా నమ్మకం లేని వారు ఇబ్బందులకు గురవుతూనే ఉంటారు. అయితే నమ్మిన వాళ్ళు ఇలా చేసినట్లయితే శుభ ఫలితాలను పొందుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క రాశివారు లేదా ఏ రాశివారైనా సరే ఈ యొక్క చేయవలసినటువంటి పరిహారాలేంటి, ఎటువంటి వస్తువులను ఇంట్లో ఉంచుకోకూడదు, దానివల్ల మనకు కలగబోయేటువంటి ఆ నష్టం ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా చాలామంది వాస్తును నమ్ముతూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఇక ఎంత సంపాదించినా సరే ఆ యొక్క వాస్తు ప్రభావం కారణంగా కొంతవరకు వారి యొక్క డబ్బును ఆదా చేసుకునేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు.
కొంతమంది ఎంత సంపాదించినా అదృష్టం అనేది వారిని అస్సలు వరించదు. దీంతో ఇక మా పరిస్థితి ఇంతే, మేము పేదరికంలోనే ఉండిపోవాలా అనే వారికి ఖచ్చితంగా ఈ యొక్క వీడియో మంచి శుభ ఫలితాలను పొందుకుంటేటువంటి అవకాశం ఉంటుంది. అసలు ఈ వీడియోకి ఇక ఆ యొక్క అదృష్టానికి ఏం సంబంధమో ఇప్పుడు తెలుసుకుందాం. కొన్నిసార్లు మనకు తెలియకుండానే మనం తెచ్చుకున్నటువంటి వస్తువులు కానీ ఇంట్లో ఉండేటువంటి వస్తువుల వల్ల మనకు ఎటువంటి నష్టం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తు ప్రకారం అనుసరిస్తూ కొన్ని పరక పొరపాట్లు చేయకుండా చూసుకోవాలి. ఇంట్లో పొరపాటును కూడా ఈ వస్తువులను ఉంచడం మంచిది కాదని వాస్తుశాస్త్రం చెప్తుంది. కాబట్టి ఇటువంటి వస్తువులను ఇంటి నుంచి తొలగించడమే మంచిది. మరి వాస్తు ప్రకారం ఎలాంటి తప్పులు చేయకూడదు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తు ప్రకారం పాటించడం వలన సానుకూల శక్తి ప్రవహిస్తుంది, ప్రతికూల శక్తి తొలగిపోతుంది. వాస్తు ప్రకారం అనుసరిస్తూ కొన్ని పొరపాట్లు చేయకుండా ఇంకా మనం చూసుకోవాలి. అంతేకాదు, ఇంట్లో పొరపాటును కూడా ఈ వస్తువులను ఉంచడం మంచిది కాదు అని వాస్తుశాస్త్రం చెప్తుంది. కాబట్టి ఇటువంటి వస్తువులను ఇంటి నుంచే తొలగించడమే మంచిది. అయితే ఇక ఎటువంటి వస్తువులను ఉంచకూడదో తెలుసుకుందాం. పగిలిపోయిన గడియారాలు, పనిచేయని గడియారాలు అదేంటి అని చెప్పవచ్చు. ఇంట్లో ఎప్పుడు కూడా పగిలిపోయినటువంటి గడియారాలు కానీ పనిచేయని గడియారాలు కానీ అస్సలు ఉంచకూడదు. వీటి వలన ప్రతికూల శక్తిని ఎదుర్కోవాల్సి ఉంటుంది, ఇబ్బందులతో సతమతమవ్వాల్సి ఉంటుంది. ఇలాంటివి ఉండటం వల్ల ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, ప్రమాదాలను బారిపడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అలాగే వాస్తు ప్రకారం బ్రహ్మజముడు, నామజముడు ఇంకా మొక్కలు ఇంట్లో ఉండటం మంచిది కాదు. ఈ మొక్కలు అశుభాలను కలిగిస్తాయని వాస్తు చెప్తుంది. అలాగే వాస్తు ప్రకారం ఇంట్లో ఎప్పుడూ కూడా ఎండిపోయిన మొక్కలను, వాడిపోయిన మొక్కలను అస్సలు ఉంచుకోకూడదు. ఈ మొక్కలను వెంటనే తొలగించాలి. కొంతమంది గమనించవచ్చు, ఎలాంటి వస్తువులు పెట్టినా లేదా ఎలాంటి మొక్కలను పెంచుకున్నా సరే కొన్ని రోజుల్లోనే మాడిపోతూ ఉంటాయి. అటువంటి మొక్కల వల్ల మీకు ఇంట్లో చెడు దృష్టి ఉందనేది మాత్రం మీరు గ్రహించాలి. అప్పుడే సానుకూల శక్తి ప్రవహిస్తుంది. ఇంట్లో చెత్తా చెదారం, పగిలిపోయిన సామాన్లు, పనికిరాని సామాన్లు ఉండకూడదు. అటువంటి వాటిని వెంటనే ఇంటి నుంచి తొలగించాల్సి ఉంటుంది. లేదంటే సానుకూల శక్తి తొలగిపోయి ప్రతికూల శక్తిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే ప్రతిరోజు నిద్రలేవగానే ముందు పక్క సర్దుకోవాలి. లేకపోతే ఇంట్లో అశుభాలు వస్తూ ఉంటాయి. అరిష్టాన్ని కూడా మీరు పొందుకునేటువంటి అవకాశం ఉండవచ్చు. అంతేకాదు, ఏ రాశి వారు ఇంట్లో కుప్పలు తెప్పలుగా పనికిరాని చెప్పులను పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది. అలా చేయడం ద్వారా మీపై ఉన్నటువంటి చెడు దృష్టి మరింత పెరగడమే కాదు, బయట నుంచి వచ్చేటువంటి ఈ యొక్క ఇబ్బందులు కూడా భారీగా పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కొంతమంది చీపుర్లు అరిగిపోయినా దాన్ని మూలన పడేసి అలా ఉంచేస్తూ ఉంటారు. అలా ఉంచడం కూడా శ్రేయస్కరం అస్సలు కాదనేది మాత్రం చెప్పవచ్చు. కాబట్టి ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ వస్తువులు ఇంట్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా వాటిని బయట తీసి పడేయండి. అప్పుడే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మీ ఇంట్లో ఎటువంటి దృష్టి శక్తులు ఉన్నా సరే మీరు చేయవలసిందల్లా ఒకటే, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడం ద్వారా, అలాగే పంచముఖ హనుమాన్ యొక్క విగ్రహాన్ని లేదా ఒక ఫోటోను మీ యొక్క సింహద్వారానికి ఇక అడుగు పెట్టగానే కనిపించే విధంగా ఏర్పాటు చేసుకోండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి కుంకుమార్చన చేయించుకోవడం ద్వారా శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి ప్రతి విషయాల్లో కూడా మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. కొన్నిసార్లు కుంభరాశి వారి యొక్క కోపం, అలాగే వీరు తీసుకున్నటువంటి యొక్క నిర్ణయాలే వీరి యొక్క జీవితాన్ని నాశనం చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ పనులు నిర్వహించుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో పెను మార్పులు త్వరలోనే చోటు చేసుకోబోతున్నాయి. మీరు చేసేటువంటి ప్రతి పనిని కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇక పొందుకునేటువంటి అవకాశం ఈ యొక్క నెల చివరి వారం నుంచి మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవచ్చు. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఓ వ్యక్తి యొక్క పరిచయం మిమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్లవచ్చు. ఆ వ్యక్తి మీ యొక్క భార్య లేదా స్నేహితులు లేదా మీ యొక్క బంధువులు కూడా కావచ్చు. అయితే మీరు దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఇక ద్విచక్ర వాహనంపై ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయకూడదు. దీనివల్ల మీకు ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. ఎవరైతే ఉద్యోగ అభివృద్ధి కోసం ఎదురు చూస్తుంటున్నారో ఈ నెల చివరి వారం తర్వాత మీ యొక్క ప్రయత్నాలు సఫలీకృతమవుతారు. వ్యాపారాలు, అలాగే మీకు సంబంధించినటువంటి పోలీసు గొడవలు, భూ వివాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు ఏమున్నా సరే త్వరలోనే సమసిపోయేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే మీరు పనిచేస్తున్నటువంటి యొక్క ఆఫీసుల్లో కొన్ని చిన్న చిన్న గొడవలు లేదా సహోద్యోగులతో చికాకులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండి తగు నిర్ణయాలు తీసుకోవడంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అప్పుడే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలతో పాటు శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే నేను చెప్పిన విధంగా ఈ యొక్క వస్తువులను ఇంట్లో నుంచి తీసివేసినట్లయితే శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఎటువంటి సీక్రెట్ ఆర్థిక పరమైనటువంటి విషయాలను వేరే వ్యక్తులతో చర్చించేటువంటి ప్రయత్నాలు అస్సలు చేయకూడదు. దానివల్ల ఇబ్బందులకు మీరు గురయ్యేటువంటి అవకాశాలు ఉండవచ్చు. అలాగే ఆర్థిక పరమైనటువంటి భారాన్ని మోస్తున్న వారు ఈ యొక్క సోమవారం రోజు శివార్చన చేయించుకోవడం ద్వారా శుభ ఫలితాలను పొందుకోవచ్చు. అలాగే వారానికి ఒకసారి ఈ యొక్క నవగ్రహ శాంతి పూజను చేయించుకోవడం ద్వారా శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.